నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఎంపీ అనురాగ్ ఠాకూర్ ఆరోపణలకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పుష్ప డైలాగ్తో సమాధానం. రెడ్ బుక్ దెబ్బకి ఒకరికి గుండెపోటు, మరొకరు చెయ్యి విరగ్గొట్టుకున్నారు. నారా లోకేష్ సెటైర్లు. ముస్లిం మైనారిటీలకు చంద్రబాబు ద్రోహం చేశారు. మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా ఆగ్రహం. Arcelor Mittal Nippon corporation captive port నిర్మాణం కోసం ఏపీ కేబినెట్ ఆమోదం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎంపీ అనురాగ్ ఠాకూర్ ఆరోపణలకు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పుష్ప డైలాగ్ స్టైల్లో కౌంటర్ ఇచ్చారు. వక్ఫ్ భూమిని కబ్జా చేశారంటూ అనురాగ్ ఠాకూర్ చేసిన ఆరోపణలను రాజ్యసభలో ఖర్గే తీవ్రంగా ఖండించారు. తనపై చేసిన ఆరోపణలు నిజమైతే తాను రాజీనామా చేస్తానని, లేకుంటే అనురాగ్ ఠాకూర్ రాజీనామా చేయాలని సవాల్ విసిరారు. నేను ఎవరికీ భయపడను, తలగ్గను అంటూ ఖర్గే ఘాటుగా స్పందించారు.
Sir, as leader of opposition in the Rajya Sabha and as a president of the Indian National Congress, I am forced to stand up today and condemn Sri Anurag Thakur's wild allegations. I expect an apology from the leader of House. That is the very least the ruling party can and must do. If Sri Thakur cannot prove his allegation, he has no right be in parliament, he should resign. I seek, and if it is proved, I will resign. Even if he proves a 1 acre of Waqf land is occupied by me or my children, It is my challenge. और मेरे लिए अगर ये बीजेपी के लोग डरा कर मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा। मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो।
రెడ్ బుక్ దెబ్బకి ఒకరికి గుండెపోటు వస్తే మరొకరు చేయి విరగ్గొట్టుకున్నారని మంత్రి నారా లోకేష్ ఎద్దేవా చేశారు. చట్టవిరుద్ధంగా పనిచేసిన వారిని వదిలిపెట్టబోమన్నారు. మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లిలో మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమానికి ఆయన శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. కుల, మత, ప్రాంత విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యమని ఆయన విమర్శించారు.
ఉద్యోగాలు, ఉపాధి కల్పించాలి. ఒక పక్కన వాళ్ళే మాడతారు, ఇంకో పక్కన వచ్చే ప్రాజెక్టులు రాకుండా దుష్ప్రచారం చేయాలని వాళ్ళు ప్రయత్నిస్తారు. దొంది వైఖరి, దానికి ఫుల్ స్టాప్ పెడతాను. సో మీరు ఇట్లా కానీ దుష్ప్రచారం చేసి ప్రాజెక్టులు అడ్డుపడితే నేను వదిలిపెట్టినాను. పాపం ఒకడు గుండెపోటు వచ్చి ఇంకోటి చేయి కొట్టుకున్నాడు కదా రెడ్ బుక్ దెబ్బకి. అవుతాయి ఇవన్నీ. వాళ్ళకి ఇంకా రియాలిటీకి దూరంగా ఉన్నారు. అరే సొంత కార్యకర్తలనే కలవాడండి వాళ్ళు నాకు లెక్చర్లు బిక్తెట్లారు. కొంచెం వాళ్ళ సొంత కార్యకర్తలు కలిసడానికి టైం లేదండి. అధికారంలో ఉన్నప్పుడు టైం ఉండదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన బిజీ. ఆయన ఎప్పుడు ఆయన సొంత కార్యకర్తలను కలవాడు సార్. ఆయన సొంత నియోజకవర్గం వెళ్తేనే సరిగ్గా కలవాడు ఆయన. ఇంకా ఆయన మాట్లాడడానికి ఏముంది? ఓపిక ఎక్కడుంది? ఆయన కూర్చుని అందరూ కనుక్కుని సమస్యలు పరిష్కరించడానికి నిజంగానే అంత ఓపిక ఉండి ఉంటే ఎందుకు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ఆయన సమస్య పరిష్కరించలా? 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎందుకు చేయలేదు ఆయన?
ఆయన ఇంటి కోసం పేదల
ఆయన ఇంటి కోసం పేదలు తీస్తాడు. ఆ రోడ్డు విస్తరణ పెద్ద రోడ్డు వేసుకున్నాక పేదలు ఇల్లు అంతా కొట్టేశాడు కదా, నైట్ నైట్ కొట్టేశాడు. మళ్ళా అలాంటి ప్రభుత్వం మాది కాదు. మాతో ధీటుగా పోటీ పడలేక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం. దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. పాస్టర్ ప్రవీణ్దే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని వదిలిపెట్టదు, తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం. అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది. రెడ్ బుక్ లో ఏముంది? ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలను ఇబ్బంది పెట్టారో వాళ్ళు వదిలిపెట్టను అన్నాను. అంటే వాళ్ళు చట్టాలు ఉల్లంఘించినట్టే కదా. చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం, అదే రెడ్ బుక్. యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, Z+ security ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న క్లాసిఫికేషన్ Z category, Jaganmohan Reddy గారికి Z+.
ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ కూడా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన చెప్పాల్సిన చెప్పుకోనివ్వండి, దాన్ని ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
రాజ్యాంగ విరుద్ధ వక్ఫ్ సవరణ బిల్లుకు టీడీపీ మద్దతు ఇవ్వడం ద్వారా చంద్రబాబు చరిత్రహీనుడిగా మిగిలిపోతారని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా మండిపడ్డారు. వక్ఫ్ సవరణ బిల్లుకు ఆమోదంకు సహకరించడం ద్వారా చంద్రబాబు ముస్లిం సమాజానికి ద్రోహం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ముస్లింలను వాడుకొని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. లోక్సభలో టీడీపీ జనసేనల వైఖరితో ముస్లింలను వంచారని అన్నారు. గురువారం కడప నగరంలో తన క్యాంప్ కార్యాలయంలో అంజాద్ బాషా మీడియాతో మాట్లాడారు.
ఓట్లు రావడము మరియు ఎన్డీఏ ప్రభుత్వానికి మెజార్టీ ఉండడం వల్ల మరి ఈ బిల్లు పాస్ కావడం జరిగింది. మరి ఇవాళ ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఏదైతే నిన్న పాస్ అయిందో అది అన్కాన్స్టిట్యూషనల్ అని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని చెప్పి కూడా తెలియపరచుకుంటున్నాం ఈ రాష్ట్ర ప్రజలకందరికీ. రాష్ట్ర వ్యతిరేక బిల్, రాజ్యాంగ వ్యతిరేక బిల్ అని ఎందుకు చెప్తున్నానంటే, మన భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పైన నడుస్తుంది. మన భారతదేశ ప్రధాని కానివ్వండి, మరి చట్టసభల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రాజ్యాంగం పైన ప్రమాణం చేసి మేము అందరికీ న్యాయం చేస్తాము, ఈ రాజ్యాంగాన్ని అనుసరించి ముందుకు వెళ్తామని చెప్పి ప్రమాణం చేసి ఈరోజు రాజకీయ పదవుల్లో మరి ప్రధానమంత్రి అయితేమి, మంత్రులు అయితేమి, కేంద్ర మంత్రులు అయితేమి, మరి పార్లమెంట్ సభ్యులు అయితేమి, అందరు కూడా బాబాసాహెబ్ గారు రచించిన రాజ్యాంగం పైన ప్రమాణం చేసి మరి వాళ్ళందరూ కూడా తమ తమ పదవులు అనుభవిస్తూ ఉన్నారు. మరి అలాంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ప్రతి ఒక్కరికి కూడా సమాన హక్కులు కల్పించడం జరిగింది.
మరి ఏదైతే ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, ఆర్టికల్ 25, ఆర్టికల్ 26, ఆర్టికల్ 300 ఇవన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే, ఆర్టికల్ 14 ఏం చెప్తుందంటే ఈక్వాలిటీ బిఫోర్ లా, చట్టం ముందర అందరూ కూడా సమానులు. ఇక్కడ ఎక్కడ కూడా కులాలు కానీ మతాలు కానీ మరి ఏదైతే లింగ భేదాలు చూపకుండా అందరికీ సమాన హక్కులు కల్పించాలి అని చెప్పి ఆర్టికల్ 14 చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా article 15 prohibition of discrimination on grounds of religion, race, caste, sex or place of birth. అంటే ఎక్కడ కూడా మతపరంగా కానీ మరి అదేవిధంగా కులపరంగా కానీ మరి లింగపరంగా కానీ మరి ఎక్కడ పుట్టాడనేది ప్లేస్ ఆఫ్ బర్త్ పరంగా వివక్ష ఎవరిపైనా కూడా చూపరాదు అని చెప్పి కూడా మరి ఈరోజు ఆర్టికల్ 15 తెలియపరుస్తుంది. మరి అదేవిధంగా article 25 freedom of consciousness and free profession, practice and propagation of religion. అంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఒక్కరు కూడా తమ తమ ప్రొఫెషన్స్ని నిర్వహించవచ్చు, మరి అదేవిధంగా తమ తమ ఆచారాలను పాటించవచ్చు, మరి అదేవిధంగా తమ తమ మతాల యొక్క మరి ఏదైతే మతాలను ప్రొపగేట్ చేసుకోవచ్చు, మత ప్రచారాలు కూడా చేసుకోవచ్చు అని చెప్పి కూడా ఆర్టికల్ 25 మరి చెప్పడం జరుగుతుంది. మరి అదే కాకుండా article 26 freedom to manage religious affairs, అంటే పూర్తిగా స్వేచ్ఛ ఇస్తున్నాము, అంటే మీ యొక్క మతపరమైన ఇన్స్టిట్యూషన్స్ మేనేజ్ చేసేదానికోసం మరి ఆర్టికల్ 26 మన రాజ్యాంగం మనకు హక్కు కల్పిస్తుంది. మీరు స్వేచ్ఛాయుత వాతావరణంలో మీ యొక్క మతపరమైన ఇన్స్టిట్యూషన్స్ని మీరే నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా మరి ఆర్టికల్ 26 మరి చెప్పడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఆర్టికల్ 300 ఏం చెప్తుందంటే ఎవరైనా కానీ మరి వాళ్ళకు నచ్చిన పద్ధతిలో మరి వాళ్ళు వాళ్ళకు సంబంధించిన ఆస్తులను దానం చేసే హక్కు.
Arcelor Mittal Nippon corporation captive port నిర్మాణం కోసం కేబినెట్ ఆమోదం తెలిపిందని సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి వెల్లడించారు. రాష్ట్రంలోని సుదీర్ఘ తీర ప్రాంతంలో పోర్టులు, ఫిషింగ్ జెట్టీల ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టును జలహారతి కార్పొరేషన్ పేరిట ప్రత్యేక వాహక ప్రాజెక్టుగా పరిగణిస్తూ మంత్రివర్గం ఆమోదం తెలిపిందన్నారు. 3 స్టార్ ఆ పైబడిన హోటళ్లకు బార్ లైసెన్స్ ఫీజులను 25 లక్షలకు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు చెప్పారు. హడ్కోకు 710 కోట్ల రూపాయల ప్రభుత్వ గ్యారంటీ కల్పించేందుకు ఆమోదముద్ర వేసిందన్నారు.
ఈరోజు ఒక మంచి నిర్ణయం ఏదైతే Arcelor Mittal Nippon Steel India Limited దాదాపు 1,35,000 కోట్లు 2 ఫేజెస్ లో స్టీల్ ప్లాంట్ ఏదైతే 17.8 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తికి ఏదైతే ప్రతిపాదన చేసిందో అది వాస్తవ రూపం ధరించడానికి కావాల్సిన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ ఆర్సెలర్ మిట్టల్ సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం, డిఎల్ పురం అనకాపల్లి డిస్ట్రిక్ట్ లో డిఎల్ పురం అనే విలేజ్ లో 2.9 కిలోమీటర్ వాటర్ ఫ్రంట్ తో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. ఆ క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వటానికి KGPL Kakinada gateway port limited కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్ లో కొన్ని క్లాజెస్ ని మాడిఫై చేయాల్సి వచ్చింది. 30.11 Indian Port Act 1908 and amendment of clause 30(1)(1) దీన్ని అమెండ్మెంట్ చేయటం మూలంగా, ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్ లో దానికి ఇంత డిస్టెన్స్ లో ఇంకో కొత్త పోర్ట్ కి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ ని అమెండ్మెంట్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దీని మూలంగా ఏంటంటే first phase 7.3 million metric tons per annum 55,964 కోట్ల రూపాయలతో జనవరి 2029 కి మొట్టమొదటి దశ ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్ట్ టైం లైన్స్ నిర్దేశించబడి అని చెప్పేసి మనం చేస్తాను. ఫస్ట్ ఫేజ్ లో దాదాపు 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. సెకండ్ ఫేజ్ 80,000 క్రోర్స్ తో 10.5 million metric tons per annum దాదాపు 35,000 మందికి ఉపాధి కల్పించే రెండో దశ 2033కి కంప్లీట్ చేయాలని చెప్పేసి మరి టైం లైన్స్ ఫిక్స్ చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఏదైతే క్యాప్టివ్ పోర్ట్ ఈరోజు ప్రభుత్వం అనుమతించిందో ఫస్ట్ ఫేజ్ లో 20.5 million metric tons per annum అంటే అంత కార్గోని హ్యాండిల్ చేయటానికి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ పోర్టు 5,816 కోట్ల రూపాయలతో నిర్మించబడతా ఉంది. దానివల్ల 1000 మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఇది కూడా జనవరి 2029 అంటే ఫ్యాక్టరీ అయిపోయేటప్పటికి ఇది కూడా సిద్ధమవుతుందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా సెకండ్ ఫేజ్ ఏదైతే 10.5 million metric tons per annum రెండో దశ ఉందో అది అయిపోయేసరికి ఇంకొక సెకండ్ ఫేజ్ క్యాప్టివ్ పోర్ట్ లో సెకండ్ ఫేజ్ 5,382 కోట్లు పెట్టుబడితో 5,000 మందికి ఉపాధి కల్పించే క్యాప్టివ్ పోర్ట్ సెకండ్ ఫేజ్ కూడా పూర్తవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి దీని మీద ముఖ్యమంత్రి గారు ఈ ప్రాజెక్ట్ కి ఎటువంటి అడ్డంకులు లేకోకుండా ఈ ప్రాజెక్టు అనుకున్న నిర్దేశిత సమయంలో పూర్తి కావటానికి అన్ని విధాలా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి మనం చేస్తున్నాం.
CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో సినీ నటుడు పోసాని కృష్ణమురళి రిమాండ్ ఖైదీగా కొన్ని రోజుల పాటు జైలు జీవితాన్ని అనుభవించారు. రోజుకు ఒక జైలు అన్నట్టుగా ఆయన జీవితం గడిచింది. ఆయనకు బెయిల్ రావడంతో జైలు నుంచి బయటకు వచ్చారు. ప్రతి సోమ గురువారాల్లో మంగళగిరిలోని సిఐడి కార్యాలయంలో సంతకం చేయాలన్న గుంటూరు కోర్టు బెయిల్ షరతుల ప్రకారం ఆయన ఈరోజు సిఐడి కార్యాలయానికి వచ్చారు. కోర్టు ఆదేశాల మేరకు సిఐడి కార్యాలయంలో ఆయన సంతకం చేశారు.
సరే మాట్లాడతారు.
తిరుపతి జిల్లాలోని శ్రీకాళహస్తీశ్వర ఆలయాన్ని సినీ నటి పూజా హెగ్డే దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో ఆమె రాహుకేతు సర్పదోష నివారణ పూజలు చేయించారు. అనంతరం శ్రీ వాయులింగేశ్వర స్వామి సమేత శ్రీ జ్ఞానప్రసూనాంబికా దేవిని దర్శించుకున్నారు. వేద పండితులు పూజా హెగ్డేకు ఆశీర్వచనం చేసి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సమర్పయామి. ఓం రాహవే నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఓం రాహవే నమః. ఓం కేతవే నమః. ఓం రాహవే నమః. ఓం
ఏకగ్రీవంగా ఎన్నికైన ఎమ్మెల్సీ సోము వీర్రాజు బుధవారం ప్రమాణ స్వీకారం అనంతరం మీడియాతో మాట్లాడిన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి రాష్ట్రంలో బీజేపీ బలం రోజురోజుకు పెరుగుతోందని పేర్కొన్నారు. త్వరలోనే శాసనమండలిలో కూడా బీజేపీ ప్రభావం పెరగనుందని తెలిపారు. పార్టీ అభివృద్ధి దిశగా నూతన కార్యాచరణను రూపొందిస్తున్నామని, బలమైన నేతల ఆధ్వర్యంలో బీజేపీ మరింత వేగంగా ఎదుగుతుందని పేర్కొన్నారు.
చేసిన సందర్భంగా వారిని అభినందించడానికి వచ్చినటువంటి బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, స్వాగతం తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక చారిత్రాత్మకమైన అంశం ఇది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడు జరగంది. రెండుసార్లు ఎమ్మెల్సీగా భారతీయ జనతా పార్టీ నాయకులు ఒకరే ప్రమాణం స్వీకారం చేయడం అనేది మొదటిసారి జరుగుతున్న అంశం. ఈరోజు కూటమిలో మూడు పార్టీల కలయికలో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్నిక, దాంట్లో మీకందరికీ తెలిసిందే, ఒక ఎమ్మెల్సీ సీటుని భారతీయ జనతా పార్టీ కేటాయించడం, దీనికి అత్యంత సమర్థులు, అన్ని రకాలుగా కూడా పార్టీని అభివృద్ధి చేసిన మన పెద్దలు గౌరవనీయులు శ్రీ సోము వీర్రాజు గారిని కేంద్ర పార్టీ ఎంపిక చేయడం, చివరి నిమిషంలో మీరు చూశారు, నామినేషన్లు వేసిన తర్వాత ఏకగ్రీవంగా పోటీ లేకుండా ఎన్నికైన విధానం మీరు చూశారు. ఈరోజు అసెంబ్లీలో ఏ విధంగా అయితే కూటమికి సంబంధించినటువంటి అత్యధిక ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ పరిస్థితి మండల్లో లేదు. మండల్లో ఇప్పటికి కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రతినిధులే ఎక్కువగా ఉన్నారు.
ప్రతి చర్చ అసెంబ్లీలో ఎలా జరుగుతోందో అలాగే ప్రతి బిల్లును కూడా పాస్ చేయాల్సిన అవసరం, బాధ్యత మండలికి కూడా ఉంది. పెద్దల సభగా పిలుచుకునే మనం ఆ సభలో ప్రాతినిధ్యాన్ని పెంచుకునే దిశగా జరుగుతున్న ప్రయత్నాలు. ఈరోజు పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరు సమర్థవంతంగా మండలిలో మన వాణి వినిపించగలుగుతారు, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసినటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని ప్రజలకు వివరించగలుగుతారు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సమస్య పట్ల ఎవరు చిత్తశుద్ధితో పోట్లాడగలుగుతారు అన్న విషయాన్ని చూసినప్పుడు తప్పనిసరిగా వచ్చిన మొదటి పేరు మన ప్రియతమ నాయకులు సోము వీర్రాజు గారి పేరు. ఎందుకంటే గత 30-40 సంవత్సరాలుగా పార్టీలో
Mega brother Konidela Nagababu CM చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. నాగబాబును ఎమ్మెల్యే కోటా కింద గురువారం ఎమ్మెల్సీగా ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో భార్యతో కలిసి సచివాలయానికి వెళ్లి నాగబాబు చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఇక త్వరలోనే ఆయనను రాష్ట్ర కేబినెట్లోకి తీసుకునే అవకాశం కూడా ఉంది. రాష్ట్ర ప్రగతి నియోజకవర్గ స్థాయిలో అమలు చేసే కార్యాచరణ ప్రణాళిక అమలు ఆధారంగా ఉంటుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. రాజమండ్రి R&B అతిథి గృహంలో ఆయన అన్ని శాఖల అధికారులతో కార్యాచరణ ప్రణాళికపై సమీక్ష నిర్వహించారు. జిల్లా స్థాయి అధికారులతో నిడదవోలు నియోజకవర్గ స్థాయిలో అమలు జరుగుతున్న వివిధ శాఖల పనులపై జిల్లా collector P Prashanti, joint collector S చిన్నరాముడితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో అమలు చేస్తున్న పథకాల వివరాలు మండల స్థాయి నుంచి గ్రామ స్థాయిలో ఉన్న అధికారి వరకు తెలియజేయడం ద్వారా మాత్రమే అమలు సాధ్యమవుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను అనుసరించి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఒక నిర్దిష్టమైన కార్యాచరణ ప్రణాళిక అనుసరించి చేపట్టడం ముఖ్యమని అన్నారు. వాటిని దిగువ స్థాయి వరకు చేరవేయటంలో జిల్లా స్థాయి అధికారులు పర్యవేక్షణ చేయడంపై దృష్టి సారించాలని ఆయన స్పష్టం చేశారు.
ఈ పార్టీ అధికారంలోకి వచ్చి రమారమి 10 నెలలు పూర్తవుతుంది. ఇంకో 2 నెలల్లో సంవత్సరం పూర్తవుతుంది. జిల్లాలో ప్రగతి, అదేవిధంగా నియోజకవర్గాల్లో ప్రగతి అనేటువంటి అంశం చూసుకున్నప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అనేటువంటిది తెలిస్తేనే వే ఫార్వర్డ్కి వెళ్ళగలుగుతాం. అందులోనూ కాన్స్టిట్యుయెన్సీ యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి రాష్ట్ర యాక్షన్ ప్లాన్ ఒకటి ఉంటుంది, జిల్లా యాక్షన్ ప్లాన్ ఒకటి ఉంటుంది, దాంతోపాటు నియోజకవర్గం యాక్షన్ ప్లాన్ కూడా ఉంటుంది. ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలన్నా మనం ఏ మేరకు మనం సాధించుకున్నాం, ఏ మేరకు మనం చేయగలిగాం అనేటువంటిది మనం పూర్తిగా అండర్స్టాండ్ చేసుకుంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం అనేది నా నమ్మకం. ఆ విషయంలో చెప్పాల్సి వస్తే కొంచెం అంబిగ్యూటీ స్టిల్ ఉంది. ప్రతి నియోజకవర్గంలో ఇలా ఉందని నేను అనుకో.
కాంగ్రెస్ పార్టీ పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పునరావాస బాధితుల అధ్యయన కమిటీ ప్రాజెక్టును సందర్శించింది. క్షేత్రస్థాయిలో పనులను అధ్యయనం చేసింది. త్వరలోనే పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి పోలవరం ప్రాజెక్టును సందర్శిస్తారని కమిటీ ప్రతినిధులు వెల్లడించారు. ఈ కమిటీ చైర్మన్ పీసీసీ ఉపాధ్యక్షుడు Martin Luther, vice chairman N Kiran Kumar Reddy, Thurpu Godavari జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు రాజనాల రామ్మోహన్ రావు, ఉంగుటూరు కాంగ్రెస్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి సుబ్బారావు, పోలవరం నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ బండి విజయభాస్కర్ ఈ అధ్యయన బృందానికి సారథ్యం వహించారు. పోలవరం ప్రాజెక్టు ఎంత వేగంగా పనులు చేస్తున్నారో అంతే వేగంగా నిర్వసితుల ప్యాకేజీ కూడా అందించాలని వారు డిమాండ్ చేశారు.
పోలవరం యొక్క స్థితిగతులు అలాగే ఆర్ఆర్ ప్యాకేజ్ మీద అబ్జర్వేషన్ చేయమని చెప్పి కమిటీ వేయటం జరిగింది. మేడము మన మార్టిన్ గారు చైర్మన్గా, మన కిరణ్ రెడ్డి గారు వైస్ చైర్మన్గా మనల్ని అందరినీ కమిటీ సభ్యులుగా కమిటీ వేశారు. ఈ కమిటీ ఆల్రెడీ ముప్పు గ్రామాలు చాలా వరకు పర్యటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రాజెక్ట్ అంతా కూడా పరిశీలన చేసాం. సిల్వే కానివ్వండి, అప్ కాపర్ డ్యామ్ కానీ, లోయర్ కాపర్ డ్యాము, డయాఫ్రమ్ వాళ్ళు, అలాగే పవర్ ప్రాజెక్ట్ని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నిర్వాసితులు ఉన్నారో, భూమి మునిగిపోయి ఇల్లు మునిగిపోయి ఉన్నారో వాళ్ళకి ప్యాకేజీ ఇమ్మీడియట్గా రిలీజ్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు రెండుగా విభజించి 41.17కి వరకు వాటర్ స్టోరేజ్కి ఒక ప్యాకేజ్ ఇస్తాం ముందు first phase, second phase 45.75 ఇస్తామని చెప్పి చెప్తున్నారు. ఒక ఫేజ్కి ఇచ్చి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.